Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను.
ఇవాళ
ఇవాళ వీడియో వచ్చేసి నేను, మా పిన్ని, మా పాప ముగ్గురు కలిపి మా చెల్లికి పిన్నికి సర్ప్రైజ్ ఇద్దామని ఇలా వాళ్ళ ఇంటికి సడన్గా అయితే వెళ్ళాము. సో మా చెల్లి హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. సో తన ఇంటికి వచ్చిందంటే ఇలా తనకి తెలియకుండా ఇంటికైతే వెళ్ళాము. తనకి తాటిగారులు అంటే చాలా ఇష్టము. సీజన్ అయిపో వస్తుంది కదా, సో ఇలా కొన్ని తాటిగారులు వేసి తనకైతే తీసుకువెళ్ళాము. వెళ్ళంగానే చూడండి మా చెల్లి ల్యాప్టాప్తో తను ఎలా ఆడుకుంటుందో. కాశ్వి వెళ్ళినప్పటి నుంచి ఆ ల్యాప్టాప్తో ఆడుతూనే ఉంది. మా చెల్లి మొత్తం తనకి అన్నీ చూపిస్తూ ఉంది. ఇంట్లో ల్యాప్టాప్ ఉన్నా మా పాప ఎదురుగుండా ఎప్పుడూ తీయను. సో అందుకని తనకంతా కొత్తగా ఉంది. మా చెల్లి ల్యాప్టాప్ చూసి అమ్మ టీవీ అమ్మ టీవీ అంటా ఉంది. తను కూడా బాగా ఎంజాయ్ చేసింది.
సో
ఇలా మొత్తానికి మా పాప వాళ్ళ పిన్నితో కలిపి కాసేపు టైం అయితే స్పెండ్ చేసింది. ఎప్పుడు మా చెల్లి వచ్చేది. సో ఈసారి తనకి రావడం కుదరలేదంటే ఇలా మేము సడన్గా వెళ్ళి సర్ప్రైజ్ చేసాము.
మా చెల్లి
సో కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో అలా కాసేపు టైం స్పెండ్ చేశాక ఇంటికి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము.
మా
పిన్ని వాళ్ళ ఇంటి పక్కనే మా పెద్దన్నయ్య వాళ్ళది ఇలా చిన్న ఏరియా అయితే ఉంటుంది కార్ పెట్టుకోవడానికి. అండ్ అలానే చిన్న ఆఫీస్ రూము. అక్కడ మా వదిన చూడండి ఎన్ని మొక్కలు వేసిందో, చాలా అంటే చాలా బాగుంది. అంతా కూడా భలే సెట్ చేశారు అసలు. అలా మొత్తానికి ఇంటికి అయితే వచ్చేసాము. ఇక చూడండి నాది మా వల్లి చెల్లిది ఇద్దరిది సేమ్ అవుట్ఫిట్స్, కలర్స్ చేంజ్ అంతే. ఎప్పుడో 10 years back తీసుకున్నాము, అప్పుడు ఇప్పుడైతే వేసుకున్నాము. చాలా ఫన్నీగా అనిపించింది. అలా ఇంటికి వచ్చేసాక ఫుడ్ చేస్తాము. ఫుడ్ చేసాక నేను మా వల్లి చెల్లి ఇద్దరు కలిపి ఇలా అనపర్తి అయితే వచ్చాము పూజా సామాగ్రి తీసుకుందామని. ఇక చూడండి అన్ని గార్లెన్స్ భలే అయితే ఉన్నాయి, ఒకదాని మించిన ఒకటి అన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. ఇంతకీ ఇలా పూజా సామాగ్రి స్టోర్లోకి ఎందుకు వచ్చామో చెప్పలేదు కదా. మేము వెళ్ళింది గణపతి నవరాత్రుల్లో 9th day వెళ్ళాము. నెక్స్ట్ డే లక్ష్మీ గణపతి హోమం చేయించుకుందామని, దానికి కావలసిన సామాగ్రి అంతా తీసుకుందామని ఇలా పూజా సామాన్ల స్టోర్లోకి అయితే వచ్చేసాము. వాళ్ళకి లిస్ట్ ఇస్తే వాళ్ళ లిస్ట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కడుతున్నారు. ఈ టైం గ్యాప్లో నేను ఎలా చిన్నగా వీడియో క్లిప్స్ అయితే తీశాను. యాక్చువల్గా మా డాడీ కానీ మా హస్బెండ్ కానీ వెళ్ళి తీసుకొస్తానన్నారు.
మా డాడీ
అదే రోజు వర్క్ వెళ్తారు, సో టైం సరిపోదు. అండ్ అలానే మా హస్బెండ్ వర్క్ నుంచి వచ్చేసరికి బాగా పొద్దుపోద్ది. సో ఇంకెలానా మా చెల్లికి కూడా కాలేజ్ లేదు. సో అందుకనే మా చెల్లి నేను కలిపి ఇలా సామాగ్రి తీసుకురావడానికి అయితే వెళ్ళాము. ఈ స్టోర్ మొత్తంలో చాలా రకాల విగ్రహాలు ఉన్నాయి, కానీ ఇక్కడ చూడండి ఉయ్యాల్లో విఘ్నేశ్వర స్వామి ఐడల్ ఎంత బాగుందంటే నిజంగా చాలా బాగా అనిపించింది.
ఇక్కడ
అలా ఉయ్యాలు ఊపుతుంటే భలే ఉంది అసలు, క్యూట్గా చూడండి ఎంత బాగుందో కదా. ఇలా వీడియోస్ తీసుకునే టైంలో ఇచ్చిన లిస్ట్లో ఉన్న ఐటమ్స్ మొత్తం కట్టేశారు. ఇక చూడండి చిన్న చిన్న ఇత్తడి విగ్రహాలు ఎంత బాగున్నాయి అంటే అన్నీ కూడా చాలా మంచి వెయిట్లో ఉన్నాయి.
అనపర్తి
చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎవరికైనా పూజా సామాగ్రి కావాలంటే ఇలా అనపర్తిలో ఉన్న ఉమాశంకర పూజా సామాగ్రి స్టోర్కి అయితే వెళ్ళండి. మీకు పూజా సామాగ్రికి సంబంధించిన A to Z అన్ని ఐటమ్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి.
అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్కే దొరుకుతాయి. ఒకే దిక్కున అన్ని షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి కాలువ కింద ఉంటుందండి. సో నెక్స్ట్ టైం అనపర్తి వెళ్ళినప్పుడు తప్పకుండా విజిట్ చేయండి. అండ్ ఇంక ఇలా ఇంటికి వచ్చేసాక మా పిన్ని గోరింటాకు అయితే రుబ్బింది. సో ఇంకా గోరింటాకు అయితే పెట్టేసుకున్నాను. చూడండి, లాస్ట్ టైం పెట్టుకున్న ఆనవాళ్ళు ఇంకా పోనే లేదు, మళ్ళీ గోరింటాకు అయితే పెట్టేసుకుంటున్నాను. నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టము. అది కూడా మా ఇంటి దగ్గరే చెట్టు ఉంటుంది కాబట్టి ఎప్పుడు కావాలితే అప్పుడు గోరింటాకు అయితే పెట్టుకుంటాను. అలా ఈవినింగ్ గోరింటాకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మా హస్బెండ్ వచ్చాక ఫుడ్ చేసాక తనకి కూడా ఇలా ఒక చేతికి గోరింటాకు అయితే పెట్టాను. నాకన్నా తనకి చాలా బాగా పండుద్ది. సో తనకై పెట్టడం అంటే నాకు చాలా ఇష్టము. సో ఇలా ఒక హ్యాండ్కి అయితే పెట్టించుకుంటా అన్నారు. నేను బ్రతిమలాడేసరికి ఫైనల్గా ఇలా అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ డే పూజ కదా, సో పెట్టించుకుంటే మంచిది అది ఇది అని చెప్తే ఫైనల్గా ఒక చేతికి అయితే పెట్టించుకున్నారు. ఇక చూడండి నా హ్యాండ్కి గోరింటాకు ఎంత బాగా పట్టిందో. అలా ఆ డే అయితే కంప్లీట్ అయింది. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. నేను పూజకు కావాల్సినవి అన్నీ ఒక దిక్కున సర్దుతుంటే ఇక్కడ చూడండి మా పాప మా హస్బెండ్ అగ్గిపెడితే ఎలా ఆడుతున్నారు. అలా పూజకు కావాల్సినవి మొత్తం అన్నీ సర్దేసుకున్నాక నెక్స్ట్ మండపేట అయితే వెళ్ళాము. మండపేట వెళ్ళంగానే మా పాపకి ఇలా చిలకలు అయితే కనిపించాయి. చూడడానికి చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చాయి. చూడడం వరకునే, కానీ ఇంట్లో పెంచుకోకూడదు అంటారు కదా, సో అందుకని అలా చూసి చిన్నగా వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాను. ఇక చూసారా, ఆ రోజు కొన్ని విగ్రహాలు ఇలా నిమజ్జనం అయితే చేస్తున్నారు. ఫుల్ హడావిడిగా ఉంది రోడ్డు అంతా కూడా. ఎందుకు మండపేట ఎందుకు వెళ్ళామో చెప్పలేదు కదా. నా నల్లపూసలు సెట్ ఇయర్ రింగ్స్ ఉంటాయి, దాని మీద చెవిలి డిప్ అయితే పడిపోయింది. సో అప్పటి నుంచి తీసుకుందాం అనుకుంటున్నాం కానీ అల్లా అల్లా అయిపోతుంది. సో ఫైనల్గా ఈ రోజు అయితే తీసుకోవడానికి వచ్చాము. నా చెవిలీలు నల్లపూసలు అన్నీ కూడా శ్రీకన్యా జ్యువెలర్స్లోనే చేయించాము. సో అక్కడికే వెళ్ళి డిప్ అయితే సెట్ చేయించుకున్నాను. ఇంక ఇలా బయటకు వచ్చేసాక మా పాప బాదం మిల్క్ తాగుతానంటే ఇలా బాదం మిల్క్ తీసుకోవడానికి అయితే వచ్చాము. అక్కడ వెళ్ళాక వాళ్ళ డాడీ ద్రాక్ష తీసుకుంటే తను కూడా ద్రాక్ష కావాలన్నది. అదే రోజు ఈవినింగ్ పూజ కదా, సో అందుకనే బయట ఎక్కడ ఏమీ తినకుండా ఓన్లీ లిక్విడ్స్ మాత్రమే తీసుకుని
వచ్చేటప్పుడు ఇలా మా పాప కోసం స్టడీ టేబుల్ కూడా తీసుకున్నాము. అండ్ మా పాపకి ఎంతో ఇష్టమైన సీతాఫలాలు కూడా తీసుకుని ఇంటికి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము.
మీరు తింటే మీకు దగ్గొచ్చేద్దట. బుజ్జి మీరు అన్నారా? ఉహు ఉహు అంటున్నారు కదా అంట. సో చూస్తున్నారు కదా, తను తినే సీతాఫలాన్ని వాళ్ళ డాడీకి షేర్ చేయమంటే ఎన్ని కావాలి చెప్తుందో. సో ఫైనల్గా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో హోమం ఎలా జరిగింది ఏంటి అనేది కంప్లీట్గా ఆ వీడియోలో అయితే షేర్ చేస్తాను. So stay tune to my channel. Don't forget to press the bell icon for more updates. Bye bye.